Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే home made rose syrup అండి. బయట వందలు ఖర్చు పెట్టి మనం rose syrup అయితే తీసుకుంటూ ఉంటాం. అయినా అది హెల్తీగా ఉంటుందని మనం చెప్పలేము. ఎందుకు అంటే వాళ్ళు ప్రిజర్వేటివ్స్, ఫుడ్ కలర్స్ అన్ని యూజ్ చేస్తారు కాబట్టి. సో మనం ఇంట్లోనే తక్కువ ఖర్చుతో చాలా ఈజీగా హెల్తీగా ఏ విధంగా మనం రోజ్ సిరప్ని ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దేశవాళీ గులాబీలు అండి, నాటు గులాబీ అంటారు కదా, ఈ గులాబీలు ఫ్రెష్గా నేను తీసుకుంటున్నాను. లేదు అంటే మీరు డ్రై అయినా తీసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పెటల్స్ అన్నింటినీ నీట్గా వాష్ చేసుకుని వాటర్ అంతా పూర్తిగా తేమ పోయేంత వరకు డ్రై చేసుకున్న తర్వాత ఒక గుప్పెడన్ని గులాబీలు తీసుకుని ఈ విధంగా ఒక రోట్లో వేసి లైట్గా క్రష్ చేసుకున్నాము అంటే ఈ విధంగా మెత్తగా స్మాష్ అయిపోతుంది. ఈ విధంగా స్మాష్ చేసుకోవటం వలన మనకైతే ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక నెక్స్ట్ సిరప్ ప్రిపేర్ చేసుకోవటం కోసం ఒక బౌల్ పెట్టుకొని ఇందులో one cup sugar, one cup water వేసుకొని లైట్గా మెల్ట్ అవుతున్నప్పుడు ఫుడ్ కలర్ని యూజ్ చేసుకునే వాళ్ళైతే ఒక three drops food colour use చేసుకోండి. లేదు అంటే నేను ఇక్కడ న్యాచురల్గా కలర్ రావటం కోసం బీట్రూట్ని యూజ్ చేస్తున్నాను. ఒక ఫోర్ స్లైసెస్ బీట్రూట్ ఇందులో వేసుకొని మనం బాయిల్ చేసుకున్నాము అంటే న్యాచురల్ కలర్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ ఈ షుగర్ మొత్తం పూర్తిగా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, క్రష్ చేసుకున్న పెటల్స్, రోజ్ పెటల్స్ని అయితే ఇందులో వేసుకొని జస్ట్ ఒక పొంగు వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక వన్ అవర్ పాటు వదిలేసాము అంటే మనకు అందులో ఉండే ఫ్లేవర్స్ అన్నీ మనకు సిరప్ అబ్జర్వ్ చేసుకొని మనకు rose syrup అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా వన్ అవర్ తర్వాత చూసాము అంటే బాగా పూర్తిగా ఫ్లేవర్స్ అన్నీ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇక ఈ రోజ్ పెటల్స్ అన్నింటినీ మనం ఫిల్టర్ చేసేసి తీసేసాము అంటే మనకు rose syrup అయితే రెడీ అయిపోతుంది. ఈ సిరప్ వన్ మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ సిరప్ని మనం మిల్క్లో యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే ఫలూదా, ఐస్ క్రీమ్స్ డెకరేషన్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thanks for your time. Bye.